కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడికి బెజవాడలో ఘన సన్మానం జరిగింది. వివిధ పార్టీల నేతలు పార్టీలకు అతీతంగా కార్యక్రమంలో పాల్గొని ఆయన్ని సన్మానించారు. రాష్ట్ర అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని వెంకయ్య నాయుడు హామీ ఇచ్చారు.
విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడిది పౌర సన్మానం వైభవంగా జరిగింది. స్థానిక ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా తరలివచ్చి కేంద్ర మంత్రికి సన్మానం చేశారు. ఈ సందర్భంగా వెంకయ్య నాయుడు మాట్లాడుతూ పట్టణ ప్రాంతాల్లో ప్రజలకు మెరుగైన సేవలు అందించాలంటే పౌరపాలన విధానాలు, పాలకులు, ప్రజలు అందరూ మారాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా తాను రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. విజయవాడ కేంద్రంగా ముప్పై కిలోమీటర్ల పరిధిలో మాస్టర్ ప్లాన్ తయారీకి అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు.
వాజ్పేయి గారి హయాంలో గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు వేసాం. ఇప్పుడు అవకాశం వచ్చింది మళ్ళా మోడీ గారి హయాంలో ఈ పట్టణ పరిపాలన మెరుగుపరచాలి. ప్రతి ఒక్కరికి పక్కా ఇళ్ళు, రెండు వేల ఇరవై రెండు నాటికి పక్కా ఇళ్ళు, సర్దార్ పటేల్ ఆవాస్ యోజన పేరుతో అందరికి కూడా ఇల్లు ఇప్పించేటక జీవితం అది పరమార్థం అవుతుంది చెప్పి నేను భావిస్తున్నా. ఆ దిశలో గట్టి చర్యలు కూడా తీసుకుంటాం. దాంట్లో మీరు అందరూ భాగస్వాములు కావాలని కోరుతున్నా. ఒకటేమో mapping of the town planning, రెండవదేమో master plan తయారు చేసుకోవడం. విజయవాడకే కాదు, విజయవాడకే కాకుండా విజయవాడ చుట్టుపక్కల గ్రామాల్లో మనమేమో టౌన్ ప్లానింగ్ అంటాం. ఆడంతా ఇష్టం పంచాయతీ లేఅవుట్ అప్రూవ్ చేస్తాయి, అయ్యో ఇరుకైపోతాయి. రేపు అవన్నీ కలిసి టౌన్లో కలుస్తాయి, కలిసి అక్కడ నేరో రోడ్లు అవుతాయి, మళ్ళీ మురికి వాటలు వస్తాయి.
విజయవాడ నగరంలో అనేక అభివృద్ధి పనులకు త్వరలోనే పునాదులు పడతాయని వెంకయ్య నాయుడు వెల్లడించారు. వెంకయ్య నాయుడు పౌర సన్మాన కార్యక్రమంలో రాష్ట్ర పట్టాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు పాల్గొన్నారు.